నమస్తే. సింహరాశి వారికి ట్వంటీ ట్వంటీ ఫైవ్ లో డిసెంబర్ మంత్ ఎలా ఉందో మనం చూద్దాం. ముందుగా సింహరాశి, నాకు చాలా ఎక్కువ మంది ఫోన్లు చేసి పర్సనల్ గా ఫ్రెండ్స్ చాలా మంది ఉన్నారు. చాలా రూఢీగా కూడా అడుగుతూ ఉంటారు. అది మీకు చాలా వీడియోస్ లో కూడా చెప్పుకున్నాను. నాకు బాగా క్లోజెస్ట్ ఫ్రెండ్స్, క్లోజెస్ట్ క్లయింట్స్ అనమాట. ఎనీ టైం అయినా సరే, మిడ్ నైట్ అయినా సరే వాళ్ళు ఫోన్ చేసి అడుగుతూ ఉంటారు. సో అందరూ బాగా రిలేటివ్స్ ఉన్నారు, ఫ్రెండ్స్ ఉన్నారు, ఎన్ఆర్ఐస్ ఉన్నారు, అబ్రాడ్ లో చాలా మంది సెటిల్ అయిన వాళ్ళు ఉన్నారు, రకరకాల వాళ్ళు ఉంటున్నారు. షష్టాష్టకం, నాది మకర రాశి, వాళ్ళది సింహరాశి. షష్టాష్టకం అంటారు. నాకు వాళ్ళకి సడన్ గా జర్కులు ఇస్తుంటారు, నేను సడన్ గా ఇస్తూ ఉంటాను. ఇదేమంటారు, Tom and Jerry kind of combinations, Makar రాశి సింహరాశి. సో వాళ్ళు అడిగేది కూడా నాకు అలానే ఉంటుంది. మీకు చాలా సార్లు చెప్పున్నాను. కొంతమంది ఫ్రెండ్స్ ఏంటంటే మా గురించి అలా చెప్పారు అని అడుగుతారు. ఏమైంది అని చెప్తాను నేను. నాకు చాలా నెగిటివ్ గా చెప్పారని అడుగుతూ ఉంటారు. మరి నెగిటివ్ గా ఉంటే నెగిటివ్ ఉన్నప్పుడు నెగిటివ్ గా చెప్పాలి కదా. పోనీ ఓ పని చేయండి, నెక్స్ట్ టైం నేను షూట్కి వెళ్ళేటప్పుడు మీ స్క్రిప్ట్ నాకు ఇవ్వండి, నేను మీ స్క్రిప్ట్ని చదివేస్తానని చెప్తూ ఉంటాను. సరదాగా అలా జోక్ చేస్తూ ఉంటాను. ఈ రాశి వాళ్ళకి చాలా క్లోజ్ వాళ్ళు ఉన్నారు కాబట్టి ఒకటి మనకి శాస్త్రంలో చెప్పింది, వీళ్ళకి అష్టమ శని నడుస్తుంది. అష్టమ శనిలో ఏమేమి ప్రాబ్లమ్స్ ఉంటాయి అనేది మనం ఒకసారి ఆల్రెడీ డీటెయిల్ గా చూసుకున్నాం. మనకి ఉగాది రాశి ఫలాల దగ్గర నుంచి ట్వంటీ ట్వంటీ ఫైవ్ రాశి ఫలాలు కూడా టోటల్ ఇయర్ ప్రిడిక్షన్ కూడా చెప్పుకున్నాం. అయితే ఈ టైంలో వీళ్ళకి అష్టమ శని ఉండటంతో ఏమైంది అంటే భార్యాభర్తల మధ్య గొడవలు వస్తూ ఉంటాయి, బిజినెస్ లో సరిగా కలిసి రాదు, జాబులు కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది, సమాజంలో గౌరవ ప్రతిష్టలు పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీళ్ళకి ఇంకో మాట చెప్పాలంటే రిలేషన్షిప్ ఇష్యూస్ కూడా వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ రాశిలో సింహరాశితో వేరే రాశులు కనుక కలిసి ఉంటే, శని ప్రభావం ఉన్న రాశులు కలిసి ఉంటే అవి ఆ చూసుకుంటే మీకు ధనుసు రాశి, నెక్స్ట్ కుంభరాశి, మీనరాశి, మేషరాశి. మీ ఇంట్లో లేదంటే మీ స్పౌస్లు ఎవరైనా గనక ఈ ఈ ఈ ఇందాక చెప్పుకున్న రాశులు ఉంటే ప్రాబ్లమ్స్ ఇంకా చాలా ఎక్కువ అది అవకాశం ఎక్కువగా ఉంటుంది, చాలా రిస్కీగా ఉంటుంది. అందుకని ఇందాక చెప్పిన ఫస్ట్ ఫైవ్ ప్రాబ్లమ్స్ ఏదో ఒక ప్రాబ్లం ట్రిగర్ అయ్యే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. కేర్ఫుల్ గా ఉండటం ఎంతైనా అవసరం. మనం డిసెంబర్ మంత్ చూసుకుంటే డిసెంబర్ మంత్ కి మూడు విశిష్టతలు ఉంటాయండి, అందరికీ తెలిసిందే. ఫస్ట్, ఈ మాసం మనకి ఇయర్ ఎండ్ మాసం కాబట్టి ఒకసారి ఈ మంత్ అంతా, ఈ ఇయర్ అంతా ఎలా ఉంది, మనకు అనుకూలంగా ఉందా, ప్రతికూలంగా ఉందా, ఒకవేళ ప్రతికూలంగా ఉంటే ఏం చెయ్యాలి, దానికి కావాల్సిన రెమెడీస్ ఏంటి తెలుసుకుని అవి చేసుకో అవి చేసుకోగలగాలి. నెంబర్ టూ, ఈ మంత్ సిక్స్టీన్త్ నుంచి మనకి ధనుర్మాసం స్టార్ట్ అవుతుంది. ఎప్పుడైతే ధనుర్మాసం స్టార్ట్ అవుతుందో మనకి అది సంక్రాంతికి నెలపట్టడం అంటారు. ఈ టైంలో కళ్ళాపులు చదవటం, తర్వాత ముగ్గులు పెట్టడం, రంగోలీ పెట్టడం, గొబ్బెమ్మలు పెట్టడం, హరిదాసులను చూడటం, ఒక కంప్లీట్ పండగ వాతావరణం, ఊరు ఊరంతా అలంకారప్రాయంగా ఉంటుంది. ఈవెన్ సిటీలు కూడా చాలా చక్కగా ఉంటారనమాట. సో ఇది మనకి రెండో ముఖ్యమైన విశిష్టత. మూడోది, చాలా మంది ఆల్రెడీ మీరు ఎక్స్పీరియన్స్ అయ్యి ఉంటారు. మనకి ఎన్ఆర్ఐలు కానివ్వండి, ఐటీలో చేస్తున్న వాళ్ళు కానివ్వండి, డిసెంబర్ మంత్ లో డౌన్ టైం అంటారు. ఎక్కువగా ఫిఫ్టీన్ డేస్ సర్వర్స్ అని లో హోల్డ్ లో ఉండటము, లేదంటే జీరో కోడింగ్ కానీ ఇలా రకరకాల పేర్లతో పిలుస్తూ ఉంటారు. ఎక్కువగా ఈ టైంలో లీవ్ బ్యాలెన్స్ ఉన్నా కానీ, లీవ్ పెండింగ్లు ఉన్నా కానీ ఇలా హెచ్ఆర్ కూడా కాల్ చేసి వెకేషన్ ప్లాన్ ఏంటి, టూర్ ప్లాన్ ఏంటి అనేసి ఇలా అడుగుతూ ఉంటారు, ఎన్ని రోజులు తీసుకుంటున్నారని చెప్పేసి. సో ఈ టైంలో కొంతమంది క్రిస్మస్ వెకేషన్స్ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. తర్వాత <clears throat> మనకి మిడ్ టర్మ్ ఎగ్జామ్స్ కూడా ఈ టైంలో చాలా మంది పిల్లలు క్లియర్ చేసుకుంటూ ఉంటారు. బయటికి వెళ్ళిపోయి వెకేషన్స్ ఎంజాయ్ చేసే టైం మనకి ఈ డిసెంబర్ మంత్. ఈ టైంలో సింహరాశి వాళ్ళకి ఎలా ఉందో మనం చూసుకుందాం. సింహరాశి కనుక మనం గమనించుకుంటే ఒక ముక్కలో చెప్పాలంటే చాలా పాజిటివ్ గా ఉంది. ఈ మంత్ మీకు ఒక అదృష్టకరమైన మంత్ అని మీరు తెలుసుకోవాలి. ఎందుకు అంటే ఏ ఏ గ్రహాలైతే ఇబ్బంది పెట్టుతూ పెట్ట పెట్టాలో ఆ గ్రహాలు ఇబ్బంది పెట్టకుండా వేరే గ్రహాలు చెడ్డు పెడుతూ ఉన్నాయి. ఏ ఏ గ్రహాలు పాజిటివ్ గా ఉన్నాయో ఈ పాజిటివ్ గా ఉన్న గ్రహాలన్నీ ఖచ్చితంగా పాజిటివ్ గా ఉన్నాయి. సో ఒక రకంగా చెప్పాలంటే సూర్యుడు కుజుడు సరైన పొజిషన్ లేకుండా ఇబ్బంది పెట్టాలి, కానీ విపరీత వేద అన్న కాన్సెప్ట్ ద్వారా అవి మీకు అంతగా ఇబ్బంది పెట్టకుండా నార్మల్ గా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఓవరాల్ గా ఈ రాశి వాళ్ళకి నార్మల్ గా ఉండటం లేదా పాజిటివ్ గా ఉండే అవకాశం ఉంటుంది. ఇబ్బంది పడే పరిస్థితులు అయితే ఎక్కువగా లేవు. అంటే టోటల్ హోల్ ఇయర్ లో మీరు ఉగాది కనుక చూసుకుంటే ఉగాది తర్వాత బాగున్న మాసాలలో ఈ వీళ్ళకి డిసెంబర్ మంత్ మనం చెప్పుకోవచ్చు. మరి వివరాలు కనుక చూసుకుంటే ఈ మంత్ లో మనకి నాలుగు గ్రహాలు మారుతూ ఉన్నాయండి. అవి సూర్యుడు, కుజుడు, శుక్రుడు, బుధుడు. అందులో చూసుకుంటే మనకి ఇప్పటిదాకా వీళ్ళు ఎవరైనా కనుక మానసిక వ్యధతో బాధపడుతూ ఉంటే ఈ టైంలో వీళ్ళకి ఆ మానసిక వ్యధ బాధ అంతా పోయి ప్రశాంతంగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇప్పటిదాకా ధనం కోల్పోయే పరిస్థితులు ఉంటాయి, ఈ మంత్ లో అలాంటి పరిస్థితి అయితే ఉండదు. ధన ప్రాప్తి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. ఫ్రెండ్స్ తోటి ఆల్రౌండ్ ప్రాస్పరిటీతో అభివృద్ధిగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. సో చూశారు కదండి, పాజిటివ్ గా లేదంటే న్యూట్రల్ గా ఎక్కువగా ఉంది ఈ రాశి వాళ్ళకి. మనం డీటెయిల్స్ చూసుకుంటే ఫిఫ్త్ హౌస్ లో సూర్యుడు ఉండటంతో మనకేం చెప్తారంటే దేహాలాస్యం, మనస్తాహం, బుద్ధి చాంచల్యం ఆప్నోతి అని చెప్తారు. అంటే టయానికి ప్రాపర్ డెసిషన్ తీసుకోలేక ఆ కన్ఫ్యూజన్ లో ఉంటూ ఉండే అవకాశం ఎక్కువ, మనస్తాపం, ఏదో ఒక బాధపడే అవకాశం జనరల్ గా ఎక్కువగా ఉంది. అంటే ఇంతకుముందు ఇవి ఇలా కన్ఫ్యూజన్ లో ఉంటే ఈ టైంలో ఇప్పుడు దాకా చెప్పుకున్న విషయాలు అన్నట్లు చాలా క్లారిటీగా ఉంటారు. ఓవరాల్ గా మనీ ప్రకారం చూసుకుంటే చాలా బాగుంటుంది. సో సూర్యుడు తను ఉన్న పొజిషన్ బాగా లేకపోయినా కానీ మంచి చేసే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. నెక్స్ట్ కుజుడు చూసేటప్పటికి ఫిఫ్త్ హౌస్ లో ఉన్నారు. ఫిఫ్త్ హౌస్ లో కుజుడు అగైన్ వీళ్ళకి కొంచెం ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉంటుంది. ఈ టైంలో కొంచెం విపరీతమైన ఖర్చులయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మనకి సంస్కృతంలో మహర్షులు ఏం చెప్తారంటే దేహ జాడ్యం సంతాపకాల అతిక్రమణ భోజనం దురితం కర్మలాభచ్చ అని చెప్తారు. అంటే మంచి ఉద్దేశంతో మీరు ఏదైనా కనుక పని చేస్తుంటే అందులో సరైన రిజల్ట్ రాదు అని చెప్తూ ఉంటారు. కానీ ఇది చాలా లో ఇంటెన్సిటీలో చాలా నెగ్లి నెగ్లిజిబుల్ గా ఉండే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ శుక్రుడు చూసుకుంటే శుక్రుడు మనకి ఫోర్త్ హౌస్ లో ఉండి సుఖాన్ని ఇస్తూ ఉంటాడు. ఇంటికి సంబంధించిన వ్యవహారాల్లో, బంధువులకు సంబంధించిన వ్యవహారాల్లో చాలా చక్కటి యోగ్యతనిస్తూ ఉంటారని చెప్తారు. మనకి సంస్కృతంలో మహర్షులు ఏం చెప్తారంటే స్వబుద్ధి బంధు సన్మానం స్త్రీ సంభాషణ సంభ్రమ పుత్రమిత్ర కళాత్రాది విద్యాగోష్ఠు సుఖే భృగో అని చెప్తూ ఉంటారు. అంటే శుక్రుడు నాలుగో ఇంట్లో ఉంటే వీళ్ళకి స్వబుద్ధి, ఓన్ ఇంటెన్షన్స్ తోటి బాగా వర్క్ చేస్తారు. బంధు సన్మానం, ఆ బంధువుల నుంచి మంచి అప్రిషియేషన్ వస్తుంది. స్త్రీ సంభాషణ సంభ్రమ, ఎవరైతే జెంట్స్ ఉంటారో లేడీస్ తో చక్కగా మాట్లాడటానికి ఎక్కువగా ఉత్సాహం చూపిస్తుంటారు, ఫ్రెండ్లీనెస్ గా ఎక్కువగా ఉంటుంది. తర్వాత ప్రేమికుల మధ్య అన్యోన్యత, తర్వాత రిలేషన్షిప్స్ లో ఉన్న వాళ్ళ మధ్య మంచి ఏమంటారు ఒక హెల్దీ అట్మాస్ఫియర్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. అంతేకాకుండా ఫ్రెండ్స్ తోటి, తర్వాత పుత్ర ఫ్రెండ్ పుత్ర మిత్ర కళాత్ర అంటారు. అంటే ఇక్కడ మీరు చూసుకుంటే ఫ్రెండ్స్ తోటి, తర్వాత పిల్లలతోటి, స్పౌస్ తో చక్కగా ఒక హై లెవెల్ డిస్కషన్ చేస్తూ ఉన్నతంగా ముందుకెళ్ళిపోయే టైంలో వీళ్ళు ఉన్నారు. అంతేకాకుండా ఓవరాల్ గా ప్రొఫెషనల్ మ్యాటర్స్ లో గ్రోత్ ఉంటుంది, గెయిన్ ఉంటుంది, మనీ గెయిన్ కూడా ఉంటుంది. సో చూశారు కదండి, ఈ రాశి వాళ్ళకి ఈవెన్ బుధుడు కూడా చక్కగా మంచి లక్కునిస్తున్నారు వీళ్ళకి. ఓవరాల్ గా చూసుకుంటే సింహరాశి వాళ్ళకి ఈ మాసంలో డిసెంబర్ మంత్ లో చాలా చక్కగా ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. నెక్స్ట్ మనకి సంస్కృతంలో మహర్షులు ఒక కాన్సెప్ట్ ఇచ్చారు జ్యోతిష శాస్త్రంలో, దాన్ని మనకి అంగగోచారం అంటారు. ఈ అంగగోచారం ప్రకారం చూస్తే నక్షత్రం ప్రకారం కూడా మనకి ఎలా ఉందో తెలుసుకోవచ్చు. అది మఖా, పూర్వ పాల్గొని, ఉత్తర పాల్గొని నక్షత్రాలు. ఇందులో మఖా నక్షత్రం వాళ్ళకి చూసుకుంటే చాలా జయప్రదంగా ఉంటుంది, ధన ప్రాప్తి ఉంటుంది, విజయం ఉంటుంది. అయితే వీళ్ళకి బంధించబడినట్లు ఉండే ఒక పరిస్థితి ఉంటుంది, భయం గొలిపే పరిస్థితులు కూడా వీళ్ళకి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ బంధించబడటం అంటే సరైన క్లారిటీ లేకుండా, లేదంటే ఫ్యూచర్ ఎలా ఉంటుందో అన్న ఒక సందిగ్ధతలు ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. నెక్స్ట్ పూర్వ పాల్గొనే వాళ్ళకి జయప్రదంగా ఉంటుంది. తర్వాత భయము, బంధనము, కలహము అంటే వీళ్ళకి కొంచెం ఇవి పరిస్థితులు ఎక్కువగా ప్రతికూలంగా ఉండే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ ఉత్తర ఫాల్గుని నక్షత్రం వాళ్ళకి జయప్రదంగా ఉంటుంది, ధనలాభం ఉంటుంది, విశేష ధనలాభం కూడా ఉంటుంది. అది వాళ్ళకి బంధించబడినట్లుండే పరిస్థితి. తర్వాత గొడవలు ఎక్కువ అవకాశం ఎక్కువగా ఉంటుంది ఈ నక్షత్రం వాళ్ళకి. వీటితో పాటు మీరు మఖా నక్షత్రం వాళ్ళకి, పూర్వ పాల్గొని నక్షత్రం వాళ్ళకి, అలానే ఉత్తర పాల్గొని నక్షత్రం వాళ్ళకి బుద్ధి నాశనం అంటే ఈ నక్షత్రం వాళ్ళు ఒక రాంగ్ డెసిషన్ తీసుకొని ఆ తద్వారా వీళ్ళు తర్వాత ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది, మిస్టేక్స్ ఎక్కువ చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది, ఇంటెలిజెన్స్ చాలా తక్కువగా ఉండేసి ప్రాపర్ గా కాంప్రహెండ్ చేయలేక ట్రాన్సాక్షన్స్ అధికంగా చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇంతే కాకుండా వీళ్ళకి పశు నాశనం, ఉత్తర ఫాల్గుని నక్షత్రం వాళ్ళు ఎవరైనా కనుక ఉంటే వీళ్ళకి సపోర్ట్ ఇచ్చే సిస్టమ్, కార్లు కానివ్వండి, సిటీలో ఉన్న బైకులు కానివ్వండి, ఇంకొక కొన్ని విషయాల్లో ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అదే మనకి విలేజెస్ లో ఉన్న వాళ్ళకి అగ్రికల్చరల్ డామినేటెడ్ లో ఎవరైనా ఉంటే వాళ్ళకి అగ్రికల్చరల్ రిలేటెడ్ వ్యవహారాల్లో ఆ ఏమంటారు చాలా కొంచెం ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో ఓవరాల్ గా కనుక చూసుకుంటే ఈ రాశి వాళ్ళకి అన్ని వ్యవహారాలు చాలా బాగుందని మనం తెలుసుకోవచ్చు. ఈ రాశి వాళ్ళకి ముఖ్యంగా పరిహారాలు కనుక చూసుకుంటే ఆ సింహరాశి వాళ్ళకి శని పిప్పలాద స్తోత్రం ఒకటి ఉదయం సాయంత్రం చదువుతూ ఉండాలి. హనుమాన్ కార్యసిద్ధి మంత్రము లేదా హనుమాన్ చాలీసా రెగ్యులర్ గా చదువుతూ ఉండాలి. ఇది అష్టమ శనికి సంబంధించిన పరిహారంగా మీరు భావించుకోవచ్చు. వీటితో పాటు ఎవరికైనా భార్యాభర్తల మధ్య సరైన సఖ్యత లేకపోతే అన్యోన్య దాంపత్య పాశుపత అభిషేకము లేదా విశ్వావసు గంధర్వరాజ విశేష హోమం అంటే వాళ్ళకున్న తీవ్రతను బట్టి చేసుకుంటూ ఉంటే ఆ వాళ్ళ మధ్య అన్యోన్యత పెరుగుతూ ఉంటుంది. ధనానికి ఇబ్బంది పడుతూ ఉంటే స్వర్ణలక్ష్మి విశేష హోమము లేదా కుబేర పాశుపత అభిషేకం మీకున్న సమస్య యొక్క తీవ్రతను బట్టి చేసుకుంటూ ఉండాలి. వీటన్నిటితో పాటు ఇంకా మీకు శత్రు బాధలు విపరీతంగా ఉన్న చండీ హోమము, చండీ పారాయణం చేయించుకోవటం, లేదంటే సుదర్శన హోమం చేయించుకోవటం ఇవి చేసుకుంటూ ఉండాలి. వీటితో పాటు ఇంకా ఎవరికైనా వేరే వేరే ఇతరత్ర కనుక సమస్యలు ఉంటే ఇంకా హెల్త్ కాంప్లికేషన్స్ ఎవరికైనా ఉన్నా కానీ వీళ్ళకి అమృత మృత్యుంజయ పాశుపత అభిషేకము లేదంటే విశేష హోమం చేస్తే వీళ్ళకి హెల్త్ విషయంలో చాలా బాగుంటుంది, ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. ఈ రాశి వాళ్ళు ఎవరైనా కనుక thirty five to forty five మధ్యలో ఏజ్ ఉండి లైఫ్ లో స్ట్రక్ అయ్యామనుకున్నా, లేదంటే మిడ్ లెవెల్ వరకు మేము చేరామని అక్కడి నుంచి ముందుకు వెళ్ళలేకపోతున్నాం అని అనుకున్నా కానీ ఒక్కసారి మీ ఇండివిజువల్ జాతకాన్ని చెక్ చేసుకుంటే ఏమైనా ఇంకా దోషాలు ఉంటే పితృదోషం కానివ్వండి, కాలసర్ప దోషం కానివ్వండి, త్రిపిండి దోషం, ఇలా రకరకాల దోషాలు ఉంటాయి. అవి మిమ్మల్ని పైకి ఎదగనీయకుండా చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. దీన్ని మనకి మిడ్ లైఫ్ క్రైసిస్ కూడా అంటారు. ఫార్టీలో ఒక క్రైసిస్ వస్తుంది అంటారు అనమాట. సో ఇలా ఈ సింహరాశి వాళ్ళకి ఈ టైంలో ఇంకా, ఎందుకంటే అష్టమ శని నడుస్తుంది కాబట్టి ఈ అష్టమ శనికి ఇంకా వేరే దోషాలు కూడా యాడ్ అయ్యి ఇంకా ఇబ్బంది పెట్టే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో మీరు ఎక్కువగా ఇబ్బందులు పడకుండా ఉండటానికి తగు పరిష్కారాలు పరిహారాలు చేసుకొని ఈ రాశి వాళ్ళు చక్కగా పది రెట్లు ఇంకా జీవితంలో ఉన్నతంగా ఎదగాలని, మీకు అష్టలక్ష్మి కృపా కటాక్షం కలగాలని కోరుకుంటున్నాను. నమస్తే.